హుస్నాబాద్ మండలం తోటపల్లి గ్రామంలో రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలు మరియు ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ బహుమతులను అందజేసినట్టు market committee vice chairman Bankachandu తెలిపారు.
మంది కనబడాలి.
ఎన్ని చెట్లు అవుతావు మధ్యలోకి వెళ్ళాలి. అలా.
ఓకే. ఎందుకంటే నీడ
ఇటు చూడు.
ఇక్కడ దించ మీ పప్ప.
గట్లా చేద్దాం.
ఏ అమ్ములు.
ఇంకా ఇంకా వస్తుంది.
ఆడ కాంగ్రెస్ అని చాలు.
ఇంకోళ్ళు దిగాలంటే ఇంకో టిఫిన్ బాక్స్ ఇవ్వండి.
ఒక్క నిమిషం.
రండి అమ్మ, రండి. సెక్రటరీ.
మొత్తం ఇవే ఉండాలి ఇక.
ఎందుకు సెక్రటరీ అంటే లైన్ వెనకకెత్తారు?
అంట తిను తిను అన్నం.
గ్రూప్లో రావాలి మరి మంచి ఫోటో.
ఇప్పుడు ఏమైంది?
అంతే నువ్వు అవుతలేదు ఎవరు?
5 డేస్ లేవుగా శ్రీకాంత్.
బిన్సీ పోవే. గిడ ముగ్గు దాని కింద అవన్నీ పడద్దురా. ఇగో ఇల్లది ఇల్లది.
మెల్లగా.
మంచిగా దిగాక ఫోటో ఈడ. మరి అత్తలే.
పక్క పొంటి
పర్లే.
ఏ వీళ్ళందరితో
ఫోటో కొట్టు.
దగ్గరకు రాదు.
మామ ఎట్లా చెప్పినా నా హీరో అంతే.
బాబాయ్ బాబాయ్.
కాలేజీ.
మంచిగా చూడు.
ఇట్రా.
లైట్
పోయిండా?
లైట్ కొంచెం చెప్పాను.
సారవ్వా ఉన్నదా?
ఆ.
ఏడి సారేడి?
అయిపోయేదాకా ఆగలే.
అరే నిల్చో.
నేను ఆమె ఇచ్చిన బయటికి వెళ్ళి అటు
ఎలా కల్లా.
నాదే బిడ్డ.
హలో.
ఓకే ఓకే.
ఎందుకంటే నీడ.
ఎటు చూడు.
ఇక్కడ దించ. మీ పప్ప.
అట్లా చేద్దాం.
గ్రామీణ ప్రాంతాలు నిదర్శనంగా నిలబడతాయి. ఆడపిల్లలు ముగ్గులు వేయడం అంటే చాలా సరదా, వాళ్ళకు వచ్చే చాలా ఇష్టంగా కూడా వాళ్ళు ముగ్గులు వేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు మన నియోజకవర్గంలో ఉన్న మహిళలతోని ముగ్గుల పోటీలు ప్రతి గ్రామం నుండి ప్రతి గ్రామంలో ముగ్గులు వేసేలా వాళ్ళందరినీ ప్రోత్సహించాలి అని చెప్పేసి వివో గారితో ప్లస్ అలాగే కార్యదర్శులకు ఆదేశాలు పంపించడం జరిగింది. అంటే ప్రతి గ్రామంలో ముగ్గులు వేసిన దానిలో ఒక విలేజ్ నుంచి ఐదుగురిని తీసుకొని, ఐదుగురి వాళ్ళ గ్రామాలు వేసిన ఎవరైతే ఉన్నారో దీనికెళ్ళి ఒక ఐదుగురిని తీసుకొని మండలంలో వేయించడం జరుగుతుంది. మండలంలో ఎంతమంది అని అంటే దాదాపుగా ఒక 40 నుంచి 50 మంది ఏమో వేస్తారు. ఆ తర్వాత దానిలో నుంచి ఒక ఐదుగురిని సెలక్షన్ చేసి వారిని నియోజకవర్గంలోకి ముగ్గులు వేయడానికి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా తోటపల్లి గ్రామంలో ఉన్న మహిళలందరికీ, అలాగే ఇట్టి కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి అందరూ సహకరించిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం. నిన్న జరిగిన క్యాంపింగ్లో ప్రజాప్రభుత్వం, ప్రజా పరిపాలన ప్రభుత్వం దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఏదైతే ప్రతి ఎకరాకు రైతు భరోసా 12,000 రూపాయలను ఇవాళ ప్రభుత్వం అందించడానికి నిన్న తీర్మానం చేయడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాలలోకి వచ్చినప్పుడు భూములున్న వారికే రైతు రుణమాఫీ వస్తుంది, భూములున్న వారికే డబ్బులు ఇస్తున్నారు అని చెప్పేసి కొంతమంది పేదవారు అడగగా వారికి కూడా భూమి లేని నిరుపేదలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే ఆలోచన కూడా చేసింది. అది 26వ తారీఖు నుంచి వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే 10 సంవత్సరాల నుంచి కొత్తగా పెళ్లిళ్ళైన వారికి రేషన్ కార్డులు లేవు. ఆ రేషన్ కార్డుల కార్యక్రమం కూడా జనవరి 26వ తారీఖు నుంచి అవి కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఒక నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇస్తే అవి సరిపోవు, ఇంకా ఎక్కువ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి అలాంటి దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇట్టి ఏదైతే ఈ పేదల కోసం ఈ ప్రజా పరిపాలన దిశగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ మంత్రివర్గానికి, మన హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అన్న గారికి, వారికి ఈ మన హుస్నాబాద్ నియోజకవర్గం తరఫున, తోటపల్లి గ్రామ ప్రజల తరఫున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.